ఇక అధికారంలో ఉన్నప్పుడు జనాలకు కష్టం వస్తే నాయకులే పట్టించుకోలేదు కదా. ఇక గాల్లే జనాలకు అన్యాయం చేస్తే గాళ్ళకు బతుకుదేరు ఏడుంటది చెప్పుర్రి. కానీ గీడ ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు గాళ్ళకు సాయం చేసిండు అన్నట్టు ఆయన ఎవరో ఒక పారు చూడుర్రి.
మొన్న కేటీఆర్ సార్ ఫోటో పెట్టుకున్నాడని సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ జూ గా హోటల్ మొత్తం వీకి ట్రాక్టర్ మీద తీసుకుపోయిండు కదా. ఇక ఆ అన్న హార్ట్ పేషెంట్ అంట పాపం. గిదేం న్యాయం రా బాయ్ అని ఏడ్చుకుంటా సిరిసిల్ల మున్సిపల్ ఆఫీస్ ముంగల కూర్చొని గిట్ల నిరసన తెలుపుతున్నాడు పాపం. ఒక్కసారి అన్న బాధ ఏందో మీరు కూడా ఇనుర్రి.
నేను హార్ట్ పేషెంట్ అన్న, నాకేమైనా అయితే నా పిల్లల బతికే కావాలన్నా. ఇంత అన్యాయమా అన్న? గరీబోడు సిరిసిల్ల బతకద్దా? మరి నేను ఆంధ్రలో లేదు సార్, నేను కూడా తెలంగాణలో ఉంటే కదా. మేము పురుగుల మందు తెచ్చుకుని ఆంధ్ర తాగి చచ్చిపోతా. మీ సిరిసిల్ల అందరి అందరి
అయితే గిట్ల బాధపడుతున్న అన్న దగ్గరికి చుట్టుపక్కలున్న బీఆర్ఎస్ నాయకులు కొంతమంది వచ్చిర్రు. జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య, సిరిసిల్ల పట్టణ అధ్యక్షులు జిందం చక్రపాణి, ఇంకా కొంతమంది నాయకులు అయితే వచ్చిర్రు. బాధపడకని బానే మందలిచ్చిర్రు. అయితే గా శ్రీనివాసులన్న బాధిని వాళ్ళకు కూడా జరత బాధ అనిపించి కేటీఆర్ సార్ తోని మాట్లాడినట్టుర్రు. ఇక కేటీఆర్ సార్ కూడా ఫోన్ చేసి గా శ్రీనివాసులన్నతోని మాట్లాడిండు.
అన్న మొత్తం నా బతుకు రోడ్డు మీద పడ్డదన్న. మొత్తం నా అన్యాయం అయిపోయిందన్న. నా సంసారం అంతా గంగడెగడ అయిపోయిందన్న.
సీన్ ఒక మాట
అన్న అన్న అన్న
నేను నీకు ఎందుకు చేస్తున్నా నువ్వు నా మీద కోపంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం నీ కడుపు మీద కొట్టింది.
అన్న
నువ్వు నా మీద అభిమానంతో బొమ్మ పెట్టుకుంటే బొమ్మ పెట్టుకుంటే నువ్వు వాడు నీ కడుపు మీద కొట్టిండు.
అన్న అన్న అన్న
నేనేమంటున్నా అంటే ఐదు లక్షలైనా పది లక్షలైనా నీకు ఒక బ్రహ్మాండమైన దుకాణం వెళ్ళి నీకు ప్రాపర్గా మున్సిపల్ పర్మిషన్ ఉన్న దుకాణం నేను పెట్టిస్తాను.
అన్న
పెట్టించి నేనే వచ్చి ప్రారంభోత్సవం చేస్తాను.
Thanks అన్న.
ఇక ధర్నా గిర్నాలు బంద్ చేయ, వాళ్ళు మళ్ళీ చూసుకుందాం. వాళ్ళు
అట్లా కాదన్న, గింత సార్ సార్
వాళ్ళు బగ్గడగాళ్ళు, నేను చూసుకుంటా, నీకు దుకాణం పెట్టించే బాధ్యత నాది.
అన్న సరే సార్.
ఇగో శ్రీనివాసులు, నీకు ఎసొంటి ప్రాబ్లం లేకుండా నేను చూసుకుంటా, నీకు హోటల్ పెట్టిస్తా. నా మీద అభిమానంతోనే నువ్వు హోటల్ పెట్టుకుంటే నా మీద పగతోని గాళ్ళు గిట్ల చేసిర్రు. నువ్వేం బాధపడకు, నీకు ఐదు లక్షలైనా సరే పది లక్షలైనా సరే నా సొంత పైసలు పెట్టుకొని నీకు ఎసొంటి ప్రాబ్లం లేకుండా సొంత హోటల్ పెట్టిపిస్తాని కేటీఆర్ సారు హామీ ఇచ్చిండు. ఇక మాటలు విన్న తర్వాత శ్రీనివాస్ అన్న మనసు జర్ర కుదుట పడ్డది.
కలెక్టర్ గారు, అయ్యా కలెక్టర్ గారు, కమిషనర్ గారు, నేను ఫ్లెక్సీ తీసేయమన్నారు, ఫ్లెక్సీ తీసేసిన. నేను యథావిధిగా వచ్చి హోటల్ హోటల్ నడిపించుకున్నా. మబ్బుల మూడు గంటలకు వచ్చేటోని మబ్బుల మూడు గంటలకు మా భార్య ఇద్దరం వచ్చినాం, హోటల్ నడిపించుకున్నాం, పోయినాం. పోయి ఇంటికి పోయి తిని పండుకున్నాం. పండుకునే మేము మబ్బుల మూడు గంటలకు వస్తాం సార్ హోటల్లో. మరి నిద్ర లేదని మధ్యాహ్నం పండుకున్నా. వచ్చేవాళ్ళ డబ్బనే మాయమైంది సార్. ఇంత అన్యాయమా సార్? మాకు కనీసం మాట వరుస, అరే తమ్ముడు మేము మీకు డబ్బు ఇచ్చినాం, మళ్ళీ మా డబ్బా మేము కూడా పోతున్నాం, నీ సామాను తీసుకోపోని కూడా చెప్పలేదు సార్. మొత్తం నన్ను రోడ్డు మీద వారేసిరు సార్.
ఇప్పుడు మా అన్న కేటీఆర్ మా అన్న కేటీఆర్ ఫోన్ చేసి, అరే తమ్ముడు నువ్వు భయపడకు, నువ్వు బాధపడకు, నువ్వు ఏడవకు, ఆయన ఏమైనా చేసుకున్నావు ఏం చేసుకోకు, నీ దయ, నువ్వు మంచిగుండు తమ్మి, మేము ఉన్నాము, టీఆర్ఎస్ పార్టీ ఉన్నది, నీకు అదే మార్కెట్లో నీకు ఆడనే హోటల్ పెట్టిస్తా, ఐదు లక్షలే కానీ పది లక్షలే కానీ నా సొంత నా సొంత జేబులకే ఇస్తా, నువ్వు ఆడ ధర్నా చేయకు, ఏం చేయకు, ఆడ నీ కృష్ణుడు ఉన్నాడు అను చెల్లిపో అని చెప్పిండు. పోతున్నా.
శభాష్ అని మెచ్చుకోవచ్చు కేటీఆర్ సార్ని. ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడు అయ్యుండి జనం కష్టాన్ని తీర్చబట్టే. మరి అధికారంలో ఉన్న పార్టీ నాయకులైతే ఈ టెంకలో కూడా మళ్ళీ చూడలేదు. ఉన్నదైతే ఊడవీకిరు డబ్బా. చూడాలే మరి కాంగ్రెస్ హయాంలా సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ జూ ఇంకెన్ని ఘన కార్యాలు చేస్తాడో.